దయచేసి అందరు అభిమానులు అందరూ అర్థం చేసుకోవాలి. సంక్రాంతికి గేమ్ చేంజర్ రిలీజ్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం సినిమాని ఒప్పుకోకపోయి ఉంటే, ఆయన చెయ్యొద్దు అని ఉంటే ఆ సినిమా రిలీజ్ అయ్యేది కాదు. ఆ రోజు ఆయన మనసు గొప్పది కాబట్టి ఆ రోజు ఇబ్బందులో ఉంటారేమో ఫైనాన్షియల్గా అనుకుంటూ కూడా ఆయన, ఎందుకంటే పెద్దగా బడ్జెట్ అయిన సినిమా కాబట్టి మీరు మంచిగా దీన్ని కూడా రిలీజ్ చేసుకోండి అని ఒక గొప్ప మనసుతో ఒప్పుకున్న వ్యక్తి ఆయన. ఆయనని ఎందుకు అవమానపరుస్తాం? దయచేసి నన్ను నేను ఆయన మాటలు కానీ అపార్థం చేసుకుంటే ఫ్యాన్స్కి అందరికీ నేను క్షమాపణ చెప్తున్నా. దయచేసి మా రిలేషన్ పాడు చేయొద్దు. మాకు మళ్ళీ నెక్స్ట్ ఒక ప్రాజెక్ట్ కూడా రెడీ అయింది. నెక్స్ట్ చరణ్ గారితో సినిమా తీయబోతున్నాం. అలాంటిది అనవసరంగా మా ఇద్దరి మధ్య ఈ అభిప్రాయ భేదాలు తీయకండి అని అందరినీ వేడుకుంటున్నా. చూసిన ఆంధ్ర ప్రేక్షకులందరూ కూడా గమనించాలి, నాకు చరణ్ గారికి మంచి రిలేషన్ ఉంది. నేను ఆయన గురించి ఎప్పుడు తప్పు మాట్లాడను. ఇచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి కొంచెం నాకు తెలియకుండా కూడా ఏదైనా మాట దొర్లిందేమో, అలాంటిది కూడా ఏదైనా అర్థం చేసుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. Thank you, thank you very much.